Hello my dear friends, welcome to our channel Kushi Krithi Telugu channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంటిల్లిపాది ఆరోగ్యంగా ఉండాలి అంటే వంటగది శుభ్రంగా ఉండాలి. ఏమంటారు? ఇది నిజమా కాదా కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి నా చిన్న ఓపెన్ కిచెన్ టూర్ అయితే చేస్తూ ఉన్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మీకు కానీ ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ పైన రోలో వచ్చేసి పెద్ద గిన్నెలు ఒక రెండు ఉంటాయండి. ఇంకా కొంచెం కిందికి వచ్చేస్తే ఇక్కడ మనం ఉంటాయి కదా గోధుమ పిండి, సేమియా, ఉప్మా రవ్వ అలాంటివి అయితే ఈ పెద్ద పెద్ద డబ్బాలలో అయితే వేసి పెడతాను. ఇంకా ఇక్కడ కిందికి వచ్చేస్తే ఇక్కడ నేను మనీ ప్లాంట్ పెట్టుకున్నానండి. ఇంట్లో పచ్చని చెట్లు కనిపిస్తే చాలా పాజిటివ్గా ఉంటుంది కదా. ఇంకా ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న డబ్బాల్లో అయితే ఉప్పు, కారం, ధనియాల పొడి, పసుపు అవన్నీ కూడా వేసేసుకుంటాను. చాలా వరకు ప్లాస్టిక్ ఎక్కువగా ఉండేవండి, కానీ ప్లాస్టిక్ మొత్తం తీసేసాను. చూసారా, ఇక్కడ మొత్తం స్టీలే ఉంటాయి. ఒక నాలుగు డబ్బాలు మాత్రమే ప్లాస్టిక్ డబ్బాలు ఉంటాయి. ప్లాస్టిక్ కూడా అంటే స్టీల్ డబ్బాలో కూడా అన్నీ వేయలేం కదా. మీరు పొడి అలాంటివి అదే కారం అవి వేస్తే స్టీల్ డబ్బాలు అనేది హోల్స్ పడిపోతాయండి, చిల్మ వచ్చేస్తాయి. కాబట్టి కొన్ని కొన్ని వాటికి ప్లాస్టికే వాడాల్సి వస్తుంది. ఉప్పుకు ఉప్పు డబ్బాకి ఇంకా కారంకి ఇలాంటి వాటికైతే కంపల్సరీ మనం ప్లాస్టికే వాడాలి, లేదా గ్లాస్ జార్స్ అయినా వాడాలి. నా దగ్గర గ్లాసు లేవు కాబట్టి ప్లాస్టికే వాడుతున్నాను. ఇక్కడ వచ్చేసి నాది గిన్నెల స్టాండ్ అండి. ఈ గిన్నెల స్టాండ్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. చాలా సామాన్లు పెట్టుకుంటాను ఇక్కడ. ఇలా స్పూన్స్, ప్లేట్స్, ఇంకా టిఫిన్ ప్లేట్స్, అన్నం ప్లేట్స్ అన్నీ కూడా ఇక్కడ పెట్టేసుకుంటాను. నాకు తెలిసిన వంటగది అయితే చాలా నీట్గానే ఉంచుకుంటానండి. నాకు చాలా ఇష్టము. చిన్న వంటగది కానీ ఎక్కువగా ఏం సామాన్లు ఉండవు. ఉన్న వాటినైనా నీట్గా ఉంచుకోవడం నాకు చాలా ఇష్టం. ఇంకా ఇలా మనీ ప్లాంట్ పెట్టుకుంటే చాలా పాజిటివ్గా అనిపిస్తుంది, గ్రీనరీగా అనిపిస్తుంది కదా, చాలా బాగా అనిపిస్తుంది. ఇలా వంటగది పక్కకే మాకు హాల్ ఉంటుంది అనమాట. హాల్ కమ్ కిచెన్ అనమాట ఈ రెండు. ఇది వచ్చేసి మా వాటర్ ప్యూరిఫైయర్ రీసెంట్గానే పెట్టించాము. ఇంకా ఇక్కడ వచ్చేసి మా సింక్ అండి, సింక్. ఇంకా ఇక్కడ గిన్నెలు తోమడానికి సోప్ అది పెట్టుకుంటాము. ఇంకా ఇక్కడ హ్యాండ్ వాష్ ఒకటి పెట్టుకుంటాము. ఇవి రెండు నా ఫ్రెండ్స్ అనమాట. డైలీ వీటితోనే నా ప్రయాణం స్టార్ట్ అవుతుంది అనమాట. ఒకటి వచ్చేసి మంచి నీళ్ళది, ఒకటి బోరు నీళ్ళది, రెండు వస్తాయి. ఇంకా ఇది వచ్చేసి నా స్టవ్. ఇది వచ్చేసి నేను టెన్ ఇయర్స్ అవుతుందండి ఈ స్టవ్ తీసుకొని. చాలా బాగా ఉంది అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా. ఇంకా మాకు వంటగదిలో వచ్చేసి ఇలా వైట్ అండ్ బ్లాక్ టైల్స్ ఉంటాయి. చాలా బాగుంటుంది చూడ్డానికి కూడా. నీట్గా పెట్టుకుంటానండి. లేకపోయిందనుకో కొంచెం ఒక్కసారి వంట చేసినా కూడా జిడ్డు జిడ్డుగా అయిపోతుంది. ప్రతిరోజు కడుగుతాను ఈ టైల్స్ అయితే. ఏంటంటే మనం వంటగదిలోనే నీట్గా పెట్టుకుంటేనే చాలా బాగుంటుంది. లేకపోతే దోమలు, చీమలు అలాంటివి, ఈగలు అలాంటివి వస్తూ ఉంటాయి. చిన్న ఇల్లు కదా.
ఇంకా అక్కడ వచ్చేసి ఒక టిప్ చెప్తానండి. ఏంటంటే మనం గ్యాస్ అయిపోయిన తర్వాత ఎన్ని రోజులు వచ్చిందనేది ఒక ఐడియా ఉండదు కదా, అలాంటప్పుడు ఇలా డేట్ అయితే వేసి పెట్టుకుంటాను. అప్పుడు మనకి ఎన్ని మంత్స్ వచ్చింది అనేది అయితే ఒక ఐడియా అయితే వస్తుంది. ఈ టైల్స్ అయితే కంపల్సరీ ఎంత లేట్ అయినా సరే ప్రతిరోజు క్లీన్ చేసుకుంటాను. ఇంకా నైట్లోనే ఇలా గిన్నెలన్నీ కూడా తోమేసి పెట్టుకుంటాను. ఇది వచ్చేసి పాలకూర కర్రీ అండి, ఫ్రై నైట్ చేసింది, ఇది ఒకటి మిగిలింది. ఇంకా ఇంకా ఇక్కడ కింద గిన్నెలో కిందకి వచ్చేస్తే అయితే ఇక్కడ పెద్ద పెద్ద గిన్నెలు, చాయ్ గిన్నెలు, ఇంకా అన్నం వండుకునేవి, కుక్కరు, ఇంకా మిక్సీ, రొట్టెల పీట ఇవన్నీ కూడా ఇక్కడ పెట్టేసుకుంటాను. ఇంకా ఇలా కింది రోకి వచ్చేస్తే ఇక్కడ టమాటాలు, ఇంకా ఆనియన్స్, ఆలు ఇవి నేను బయటే పెట్టేసుకుంటానండి. ఫ్రిడ్జ్లో అయితే అస్సలు పెట్టాను. టమాటాలు అయితే అస్సలు గట్టిగా అయిపోతాయి, అస్సలు పండవు. టమాటాలు అస్సలు ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. మీలో ఎంతమందికి ఈ విషయం తెలుసో కామెంట్ చేయండి. అందుకే నేను బయట పెట్టేసుకుంటాను. ఇంకా ఈ పెద్ద డబ్బా కనిపిస్తుంది కదా, ఇందులో వచ్చేసి రైస్ ఉంటాయండి. ఇంకా ఈ గిన్నె వచ్చేసి ఇది మేము హీటర్ లేకముందు గ్యాస్ పైన వేడి చేసుకునే వాళ్ళము, నీళ్ళు అందులో పోసి. ఇంకా ఇక్కడ వచ్చేసి గిన్నెలు తోమిన తర్వాత వేసుకోవడానికి ఇలా సిక్ ఒకటి ఉంటుంది. చిన్నదండి, చాలా చిన్న వంటగది ఇదైతే మాది, కానీ బాగుంటుంది. ఒక్కటే ఒక సమస్య అండి, ఏం లేదు. ఇక్కడ గ్యాస్ దగ్గర అయితే మనకి విండో ఉంటే బాగుంటుంది, కిటికీ లాంటిది ఉంటే పొగ అనేది బయటికి వెళ్ళిపోతుంది. కానీ ఇక్కడ లేదు కాబట్టి తొందరగా జిడ్డు పడిపోతాయి సామాన్లన్నీ. కానీ నెలకు ఒకసారి అలా క్లీన్ చేసుకుంటూ ఉంటే నీట్గానే ఉంటుంది అనమాట. చూసారా మా కిచెన్ ఎలా ఉంది కామెంట్ చేయండి. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. ఎలా ఉందో కూడా కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి అబ్బా. నచ్చితే అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే మా చిన్న వంటగది, ఓపెన్ కిచెన్. ఇక్కడ వచ్చేసి మా ఫ్రిడ్జ్ అండి. ఇది కూడా సింగిల్ డోర్ ఫ్రిడ్జ్. మా ఫ్రిడ్జ్లో ఏమి ఉండవండి, తక్కువే ఉంటాయి. ఇలా టిఫిన్స్కి వేసినవి అలాంటివి ఉంటాయి, దోశ పిండి, ఇడ్లీ పిండి, ఇంకా కూరగాయలు. ఎక్కువ తక్కువ ఏం పెట్టను అనమాట. ఫ్రిడ్జ్లో తినడం కూడా అంత ఆరోగ్యం ఆరోగ్యానికి మంచిది కాదు. ఒకప్పుడు ఫ్రిడ్జ్లు ఇవన్నీ ఏవి లేకున్నా కూడా మన పెద్దవాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు కదా. అందుకే ఏవైనా లిమిట్గానే వాడాలి. ఇదైతే మా చిన్న వంటగది అండి. ఓవరాల్గా ఇలా ఉంటుంది. Open kitchen, hall cum kitchen అనమాట. ఇది వచ్చేసి మా రెంటెడ్ హౌస్ అండి. మీలో ఎంతమందికి ఇలా కిచెన్ని నీట్గా పెట్టుకోవడం అలవాటు ఉంది కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఇలాంటి వీడియోస్ చేయాలో కూడా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.